cm revanth reddy సంచలన నిర్ణయం, విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్, త్వరలో కొత్త పథకం. తెలంగాణ సీఎం revanth reddy విద్యార్థులకి గుడ్ న్యూస్ చెప్పారు. వచ్చే ఏడాది నుంచి తెలంగాణ రాష్ట్రంలో సీఎం బ్రేక్ఫాస్ట్ కార్యక్రమాన్ని అమలు చేస్తామని ప్రకటించారు. చెన్నైలో జవహర్లాల్ నెహ్రూ ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన విద్యలో ముందంజలో తమిళనాడు అనే కార్యక్రమానికి సీఎం revanth reddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఎం revanth reddy మాట్లాడుతూ కీలక కామెంట్స్ చేశారు. తమిళనాడులోని ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలలో అమలు చేస్తున్న సీఎం బ్రేక్ఫాస్ట్ పథకం తన హృదయాన్ని తాకింది. వచ్చే ఏడాది నుంచి తెలంగాణలో కూడా ఈ పథకాన్ని ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి revanth reddy ప్రకటించారు. నర్సరీ నుంచి ఎల్కేజీ, యూకేజీ విద్యార్థులకు కూడా అడ్మిషన్లు వచ్చే ఏడాది నుంచి తెలంగాణలో ప్రవేశపెడుతున్నామని సీఎం revanth reddy ప్రకటించారు. విద్యను మరింత బలోపేతం చేయడానికి ఉత్తమ ప్రపంచ స్థాయి యూనివర్సిటీలను తెలంగాణకు తీసుకొస్తున్నామని చెప్పారు. తమిళనాడు రాష్ట్రంలో మాదిరిగానే తెలంగాణలోనూ విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని సీఎం revanth reddy అన్నారు. అందుకోసమే విద్యాశాఖ తన వద్దే పెట్టుకున్నానని చెప్పారు. తెలంగాణలో ప్రతి ఏటా 1.10 లక్షల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు బయటకు వస్తున్నారు. వారికి ఉద్యోగాలు రావట్లేదని, నైపుణ్యాలు లేకపోవడంతోనే ఇలా జరిగిందని అన్నారు. యంగ్ ఇండియా పథకం ద్వారా స్కిల్ యూనివర్సిటీని పీపీపీ విధానంలో తెచ్చామని తెలిపారు. తొలి విడతగా 20,000 మందిలో నైపుణ్యాలు పెంచి 100% ఉద్యోగాలు వచ్చేలా చేస్తామని సీఎం revanth reddy చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అని విద్యార్థులకు వేరు చేయకుండా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ను పెట్టి అంతా ఒకే గొడుగు కింద నేర్చుకునేలా చేశామని, టాటా కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుని ఐటీఐలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లుగా మార్చి అధునాతన శిక్షణ ఇప్పిస్తున్నామని అన్నారు. ఇక్కడ శిక్షణ పొందే విద్యార్థులకు వచ్చే ఏడాది నుంచి 2000 ఉపకార వేతనాన్ని ఇవ్వనున్నామని సీఎం revanth reddy పేర్కొన్నారు.